జై శ్రీమన్నారాయణ. పాతూరి చెన్నకేశవ స్వామి గుడి చాలా విశిష్టమైన గుడి, చాలా మహిమగల గుడి. మాకు చాలా ఆనందం ఇస్తుంది ఇక్కడికి వస్తే. మేము ప్రతిరోజు పారాయణం, విష్ణు పారాయణం జరుగుతుంది. ముప్పై ఆరు రోజులు, ముప్పై మూడు మూడు వందల అరవై రోజులు విష్ణు పారాయణం జరుగుతుంది. ఎవరైనా కానీ వచ్చేవాళ్ళు ఇక్కడ ప్రతిరోజు జరుగుతుంది కాబట్టి ఆరున్నర నుంచి ఏడున్నర వరకు జరుగుతుంది. రండి ఎవరైనా కానీ. చాలా మహిమగల దేవుడు, చాలా మంచిగా జరుగుతుంది ప్రతి ఒక్కరికి. గుడి ఆవరణములో కూడా కూర్చున్నప్పుడు చాలా ఆనందం వేస్తుంది మాకు. గోదా కళ్యాణం జరుగుతుంది ఇక్కడ ప్రతి సంవత్సరము. గోదా కళ్యాణము, గోదా తిరుప్పావై చదువుతాము. ఇరవై ఏడవ పాశమి రోజు కూడారై చాలా బాగా జరిగింది, ఆనందంగా జరిగింది. భగవద్గీత చదువుతాము, అన్ని గుళ్ళు బాగా జరుగుతుంది ఇక్కడ. ఎవరైనా కానీ వచ్చేటోళ్ళు సంతోషంగా ఇక్కడ రండి, ఆనందాన్ని పంచుకోండి మాతోటి. మేము ఎప్పుడూ ఉంటాము కాబట్టి ఇక్కడ ఆరున్నర నుంచి ఏడున్నర వరకు మేము ఉంటాము. ఓకే.
జై శ్రీమన్నారాయణ. ఇది అనంతపురంలోని పాత ఊరు పట్టణంలోని అతి పురాతనమైన, ప్రాచీనమైన, చాలా ప్రసిద్ధిగాంచినటువంటి చెన్నకేశవ స్వామి దేవాలయం అండి. ఇది ఎన్నో తరాల తరాల నుంచి మన పూర్వీకులు ఇక్కడ పూజలు ఎన్నో సేవలు ఎన్నో చేసుకున్నారు. బట్ ఇది ప్రాచీన కాలంలో కొంచెం ఇది అంత డెవలప్మెంట్కి నోచుకోవట్లేదు.
ఇప్పుడు కావాలి, ఇప్పుడు జరుగుతుంది
సో ఇప్పుడు ఇలాంటి ప్రాచీనమైన గుళ్ళు, ఇలాంటి అతి పవిత్రమైన గుళ్ళు కాపాడుకోవడం మనందరి బాధ్యత.
బాధ్యత.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రాచీన దేవాలయాలన్నీ అంతరించిపోతున్న సమయంలో ఇలాంటి చాలా ఇంపార్టెంట్ అయిన ప్రాముఖ్యమైనటువంటి టెంపుల్స్ని మనం కాపాడుకొని ఇంకా డెవలప్ చేసి ఇంకా ఎన్నెన్నో దేవుని సేవలు, పూజలు, కార్యక్రమాలు అన్నీ జరగాలని కోరుకుంటున్నాం.
చెప్పినా స్వామి, చెప్పినా
ఇందుకు ప్రతి ఒక్కరూ తమ వంతుగా తమకు తమకు తోచిన విధంగా వచ్చి దేవుడి సేవలో పాల్గొనవలసిందిగా అందరినీ కోరు కోరుకుంటున్నామండి.
ఎంత రండి.
ఇక్కడ ప్రతిరోజు ప్రతినిత్యము విష్ణు సహస్రనామము, లక్ష్మీ సహస్రనామాలు అన్నీ జరుగుతుంటాయండి.
భగవద్గీత చదువుతాము.
ఆ ఆ యొక్క ఆ యొక్క సేవలు కార్యక్రమం గాను ఈ ధనుర్మాసంలో చాలా విశిష్టమైనటువంటి పూజలు చేయడం చాలా విశేషంగా జరిగినాయి.
వినియోగించు
అందులోనూ ఆండాలమ్మవారికి విశిష్టంగా పూజలు జరిగాయండి, రంగనాయక స్వామి వారు ఆండాలమ్మవారికి.
ఈ నెలంతా
సో ఈ నెలంతా ధనుర్మాసం చాలా విశేషంగా జరిగింది. సో ఇంకా ఇంకా ఎన్నో పూజలు చేసుకొని ఇంకా డెవలప్మెంట్ జరగాలని చాలా చాలా ఆశి ఆశిస్తున్నామండి.
సంతోషపడు.
సో ఇందుకు గాను ప్రతి ఒక్కరూ తమ వంతుగా వచ్చి ఇక్కడ స్వామివారిని ఆశీ స్వామివారిని విచ్చేసి స్వామివారిని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నామండి.
ఎవరైనా రావచ్చు. స్వా ఆశీస్సులు.
జై శ్రీమన్నారాయణ.
రా, మనీ చెప్ప.
ఆ, పోయినా పోయినా.
విష్ణు చిత్తుని ముద్దుల పట్టి చూపినా.
సువర్ణ మంగమ్మ చూడు, ఫీల్ అవుతుంది. అట్టంది.
మాకేం తెలుసు, మీరందరూ మీరంతా.